Rapur పాత బస్టాండ్ సెంటర్లో దుకాణ యాజమాన్యాలు రోడ్డును ఆక్రమించడంతో ట్రాఫిక్కి ఇబ్బందిగా మారడంతో ఆక్రమణల తొలగింపునకు అధికార యంత్రాంగం చర్యలు ప్రారంభించింది. రాపూరు సర్పంచ్ భూపతి జయమ్మ, రాపూరు ఎస్ఐ వెంకట రాజేష్, పంచాయతీ కార్యదర్శి కవిత ఆధ్వర్యంలో పాత బస్టాండులో ఆక్రమణలను తొలగించారు. గతంలో ఆక్రమణలు తొలగించినప్పటికీ దుకాణ యాజమాన్యాలు మళ్లీ పాత విధానంలోనే రోడ్లపై వస్తువులు పెట్టి ఆక్రమించారని, దీంతో నిత్యం ట్రాఫిక్కి అంతరాయం ఏర్పడడంతో అధికారులు ఆక్రమణలను తొలగించారు. ఆక్రమణలను దుకాణ యాజమాన్యాలు ముందుకు వచ్చి సహకరించారని రాపూరు ఎస్ఐ వెంకట రాజేష్ తెలిపారు. దుకాణాల్లో షాపింగ్ కొరకు వచ్చే వారికి ఆర్టీసీలో పార్కింగ్ స్థలం ఏర్పాటు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు.
లాక్కోరండి, ప్రతి అంగడి కాడ బయటకు లాక్కరండి చెత్త. దాని ప్రకారం.
దాని ప్రకారమే ఆ షాప్ ఏమన్నా జరగ పెట్టుకోవడమా, దిమ్మలు కడుతున్నారు. మీరు బళ్ళు ఆటో మీ ముందు పెట్టుకుని మీరు చేస్తుంటారు. ఆటో బస్సు వస్తే తీయలేదంటే బస్సు వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నారు. మాకు మాకు
రాపూరు గ్రామ పంచాయతీలో మనకి ప్రజల ద్వారా వచ్చిన అర్జీల ప్రకారం, ఫిర్యాదుల ప్రకారం ఈరోజు ఈ రోడ్డుకు ఉన్నటువంటి అటువైపు ఇటువైపుగా ఉన్న అంటే అడ్డంకులు చిన్న చిన్నవి ఉన్నవి, అవి ఎస్ఐ గారి సహకారంతోనూ మరియు సర్పంచ్ గారితోనూ అందరితో మాట్లాడి ఈరోజు క్లియర్ చేయడం జరిగింది.
ఈ లోపల సర్దుబాటు లోపల గ్యాప్ అనేది పెట్టుకోవట్లేదు అంతే.
దీనిలో భాగంగా మేము మార్కింగ్ ఇవ్వడం జరిగింది. ఆ మార్కింగ్ దాటి ఏదన్నా వస్తువులు మీరు పెట్టుకుంటే అవి పంచాయతీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని దానికి సంబంధించి వేలం వేసి రికార్డ్ అనేది మెయింటైన్ చేస్తాము. అట్లా కాకుండా ముందుగానే మీరు అవన్నీ షాపులు ముందుకు రాకుండా చూసుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాము.
బయట అట్టగా ఉన్నాయి చూసుకొని రేపు రెండు తీసుకుని ఫోటో తీసుకోవడం, ఫోటో తీసుకోండి, చలానా అయితే తీసుకుంటే యాక్సిడెంట్
ఇదంతా కూడా మన రాపూరు గ్రామ ప్రజల కోసమే చేస్తున్నాము. అందరూ అందరూ దీనికి షాపులు యజమానులు కూడా సహకరించారు.
మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఆ ఫోటో తీసుకోవటం, నేను నేను వచ్చి నేను కేసు కడతాను.
ఇలాగే దీన్ని కంటిన్యూ చేస్తారని కోరుకుంటున్నాము.
ఈ రోజున రాపూరు ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర కొద్దిగా ట్రాఫిక్ జామ్ అవుతుందని పబ్లిక్ రెఫరెన్సెస్ కానీ, ఆర్టీసీ వాళ్ళ రెఫరెన్సెస్ కానీ, అధికారుల రెఫరెన్స్ ద్వారా ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఉన్న చిన్న చిన్న అడ్డు ఉన్నాయన్నీ తొలగించడం జరిగింది. ఇవన్నీ కర్రలతో పట్టాలు వేసి ముందుకు కవరేజ్ చేస్తూ ఉన్నారు. వర్షం పడుతుందని ఒకళ్ళు, అలాగే ఇది ఎండకని ఒకళ్ళు అని పెడతా ఉన్నారు. అవన్నీ తీయమని చెప్పాము, తీస్తూ ఉన్నారు. అక్కడైతే అందరూ దుకాణదారులు సపోర్ట్ బాగా చేశారు అధికారులకి. అలాగే అలాగే సర్పంచ్ గారి యొక్క ఆధ్వర్యంలో కూడా ఈ విధంగా చేయటం మంచిది. ఇంకా ఏమన్నా రోడ్డుకి ఏమన్నా అడ్డుగా ఉన్నాయి ఏమన్నా ఉంటే ఎక్కడైనా సరే మా దృష్టికి తీసుకొస్తే మేము దాన్ని క్లియర్ చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాము. ఇంకోటి, ఇప్పుడు ఇక్కడ పార్కింగ్ అనేది ఆర్టీసీ బస్ స్టాండ్లో ఫ్రీ పార్కింగ్ అనేది డిఎం గారితో మాట్లాడాము. ఇప్పుడు డిఎం గారు ఏమన్నారంటే ఫ్రీ పార్కింగ్ ఇస్తాము, ఫ్రీ పార్కింగ్ ఇస్తాము, కాకపోతే దాని హ్యాండిల్ లాక్స్ చక్కగా నీట్గా వేసుకొని పెట్టుకుని వాళ్ళు చేసుకుంటే ఫ్రీ పార్కింగ్ చేస్తాం, మాకు ఇబ్బంది ఏం లేదు, మా దృష్టికి తీసుకువస్తే చేస్తామని చెప్తున్నారు. ఎక్కడైనా కానీ మన రాపూర్లో షాపింగ్ ఎవరైనా వచ్చిన వాళ్ళు కానీ ఆర్టీసీ బస్ స్టాండ్లో పార్కింగ్ ప్లేస్ పెడతారు. Within four five days మోర్లీ మోర్ దాన్ వన్ వీక్లో పని క్లియర్ చేస్తారు. ఆడ పార్కింగ్ పెట్టుకోవచ్చు. ఆడ పార్కింగ్ పెట్టుకొని మీరు ఎక్కడైనా షాపింగ్ వెళ్ళచ్చు. ఇక్కడ రోడ్ మీద పార్కింగ్ చేసి వెళ్ళాలంటే పబ్లిక్ ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి గమనించండి, రాపూరు మన కోసమే ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సహకరిస్తానని కోరుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.